హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను ఈరోజు మా పాపను తీసుకుని ఈ పొలంలోకి వచ్చి ఈ చామంతి తోట మధ్యలో ఒక వీడియో తీయడానికి కారణం, ముఖ్య కారణం ఫ్రెండ్స్, నాకు పెళ్ళి 23 సంవత్సరాల తర్వాత ఈ పాప పుట్టింది. ఆ 23 సంవత్సరాలు నేను పడిన స్ట్రగుల్, నేను ఆ మనసు పడిన వేదన చెప్పుకోలేనంత బాధ, అది మాటల్లో చెప్పలేం ఫ్రెండ్స్. సో 23 సంవత్సరాల తర్వాత పుట్టిన కూతురు ఆనందం ఎలా ఉంటుందో అది మాటల్లో చెప్పలేం. ఎందుకు ముఖ్యంగా ఈ వీడియోలో నా కూతురు గురించి చెప్తున్నానంటే, నా కన్న తల్లికి నా కన్న కూతురు, నేను కన్న కూతురు కన్నా, నన్ను కన్న తల్లి కన్నా ఈ వ్యవసాయం మీద ఉండే పిచ్చి ఎన్నో రెట్లు ఎక్కువ ఫ్రెండ్స్. కూతురు లేదనే తపన ఎంత ఉందో ఈ వ్యవసాయం వదులుకుంటే నాకు అంత బాధ అనిపించేది. నష్టాలు చవి చూసి నేను కూతురు లేకుండా అమ్మ చనిపోయి, అంటే పిల్లలు లేక అమ్మ చనిపోయి ముందే దేనికి నోచుకోలేని నేను మనకు వద్దు ఊరే వద్దు అనుకుని బయట వెళ్ళిపోయిన తర్వాత నా ఆలోచన మొత్తం మళ్ళీ ఊరి మీద, ఏ పని చేసినా ఊరి మీదనే ఉండేది. ఊరు పక్కన చెరువు నిండితే మన చెరువు చూద్దాం రాత్రులు అన్న పోయి అని అనుకునేవాడిని. అట్లాంటి పరిస్థితిలో ఎన్నో స్ట్రగుల్స్ పడి నేను కొంతకాలానికి ఈ <laughs> పాప పుట్టే అవకాశం, అంటే ఎన్ని లక్షలు పెట్టినా పుట్టరు మీ వైఫ్ కానీ డాక్టర్స్ చెప్పిన తర్వాత ఎగ్ రిలీజ్ కాలేదు, తర్వాత ట్యూబ్స్ బ్లాకు, చాలా గైనిక్స్ ప్రాబ్లం ఉన్నాయి. అన్ని ప్రాబ్లమ్స్లో ఇంక పుట్టే అవకాశం లేదురా బాబు, ఎందుకు భారతదేశంలో అర్ధమంది డాక్టర్లు చూపించేసామని కొంతమంది డాక్టర్లు ఎటకారంగా మాట్లాడిన తర్వాత ఆ ఆశ వదిలేశాను. ఆఫ్టర్ లాంగ్ బ్యాక్ మా గురువు గారి కూతురు ఇందుమతి అని ఒకసారి చెక్ చేస్తారా అని, చిన్న పాప, నేను చదివే రోజుల్లో ఆమె చాలా చిన్న ఆమె రమ్మంటే పెద్ద పెద్ద డాక్టర్లు అయిపోయినారు, ఈమెం చేస్తుంది అని ఎటకారంగా కూడా అన్నాను మా వైఫ్తో. అయితే ఒకరోజు ఆమె టెస్టులు చేసింది. చేస్తే అన్న పుట్టనంత ప్రాబ్లం ఏం లేదు, అక్కకి ఆ గర్భసంచి మధ్యలో పొర అనేది ఏం లేదు, అప్పుడు పొర ఉందని చెప్పి అది కరిగిపోయింది, ట్యూబ్స్ బ్లాక్ అయింది, ఆపరేషన్ చేసి ఒకసారి ట్రై చేయండి అన్న అని చెప్పి చెబితే సరే అమ్మా అని చెప్పాను. దేవుడి దయ సక్సెస్ అయింది, కూతురు పుట్టింది. ఎన్నో చెడు అలవాట్లున్న నేను నాన్న, ఎన్నో చెడు అలవాట్లున్న నేను పిల్లలు లేదని చెప్పి స్మోకు, డ్రింకు రకరకాలుగా దారపోసాను. ఆస్తిని మొత్తం గుల్ల చేశాను మనశ్శాంతి లేకుండా. ఎంతమంది అన్నదమ్ముడు పిల్లలు, అక్క పిల్లలు ఎంతమంది ఉన్నా కానీ ఎక్కడో ఒక పక్క నాకు పిల్లలు లేదనే బాధతో నేను చాలా కుమిలి చచ్చాను. అంతా దారపోసిన తర్వాత ఈమె కొన్ని లక్షలు ఖర్చు పెడితే సక్సెస్ అయిన ఈ కూతురు ఆనందంలో చాలా తేలియాడిన. అప్పులున్నా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా చివరికి మర్చిపోయాను. రమ్మని చెప్పింది, సక్సెస్ అయింది, ఈ కూతురు పుట్టింది. ఈమె పుట్టగానే నా చేతుల్లో ఆ పురిటి బిడ్డని నా చేతుల్లో పుట్టిన వెంటనే కళ్ళు తెరిచి తెరవంగానే నా చేతుల్లో ఈ బిడ్డని పెడితే ఆ ఆనందం చెప్పడానికి హద్దులే ఫ్రెండ్స్. గాలిలో తేలియాడా. అసలు చెప్పలేం ఫ్రెండ్స్, ఆ ఆనందం చెప్పలేం ఫ్రెండ్స్. అంత ఆనందపడ్డాను. తర్వాత ఇంకేం లే, మనం ఎలాగైనా బతుకుతాం హ్యాపీగా, మన కూతురు ఉంది, పుట్టింది అని చెప్పి సంతోషంగా ఉన్నప్పుడు బెంగళూరులో ఉన్నాను ఫ్రెండ్స్. నెలకి 60-70 వేల రూపాయలు సంపాదిస్తున్నా. అప్పుడు కూడా అప్పులే, చాలా అప్పులు చేసి పెట్టాను. అప్పుడు చాలా అప్పులు ఉన్నాయి. అప్పుతో పాటు ఈమెకి ఖర్చు పెట్టాను. ఇన్ని వేస్ట్ చేసాను ఇంత డబ్బుల్ని, నాకు పుట్టబోయే కూతురు కోసం కొంత ఖర్చు పెడితే అది ఎంత పని, నేను తీర్చేస్తాను చిటికలో అనుకున్నా. పాప పుట్టిన 9 నెలలకే కరోనా మహమ్మారి వచ్చింది. ప్రపంచం అంతా నా కోసం, ఇది ఈ అదృష్టవంతుడు కోసం రాలా కరోనా, ప్రపంచం మొత్తం వచ్చింది. అతలాకుతలం అయిపోయింది. తినడానికి తిండి లేదు, ఉండడానికి ఆ ఇంట్లో వాళ్ళు ఉంటే ఇక్కడ ఉన్నా లేకపోతే బయట రావద్దని అనడం, చాలా ఘోరాతి ఘోరంగా ఇబ్బందులు పడ్డాం. అక్కడ నుంచి ఇంక మన పరిస్థితి లేకుండా విలేజ్లో కావాల్సి వచ్చింది. అప్పటికే నా చేతిలో ఏమీ లేకపోగా చాలా లక్షలు అప్పే ఉంది. అప్పు అప్పు అంటే నా జీవితాన్ని సంకనాకి ఇచ్చేసాను ఫ్రెండ్స్. బట్ కూతురు పుట్టిన తర్వాత మేలుకుంటాం అనుకుంటే ఈ కరోనా పుణ్యం అంట వచ్చి పడ్డాను. పాప పుట్టకముందు నా ఊహలు ఎలా ఉండేటివంటే, నాకు ఒక బిడ్డ పుడితే ఫస్ట్ కూతురు పుట్టాలనుకున్నా, మళ్ళీ కొడుకు పుట్టినా పర్లేదు అనుకున్నాను. కానీ కూతురే ఫస్ట్ కావాలని ముందు కోరుకున్నా. అట్లే నాకు లాంగ్ బ్యాక్ కూడా లేదు నాకు పిల్లలు అన్నాక నాకు కూతురు పుట్టడం చాలా ఆనందమైంది. అయితే చనిపోయిన మా అమ్మాయిన పుట్టకూడదని బాధపడేవాడిని. మా అమ్మాయి పుట్టిందని ఒక హ్యాపీ మూమెంట్లో ఉన్నాను. ఈ కరోనా రావడం, మళ్ళా బాధలు పడడం, తిరిగి ఊరికి రావడం, ఊర్లో కొన్ని ఇష్యూస్తో నేను బయట హరేరామ హరికృష్ణ ల్యాండ్ తీసుకోవడం, అక్కడ వ్యవసాయం చేస్తుండగా కాలు ఇరిగిపోయింది. కాలు ఇరిపి డాక్టర్ 6 నెలలు నువ్వు పనిలో దిగద్దు, 3 నెలలు మంచం దిగద్దు అంటే 2 నెలలు మాత్రమే నేను బెడ్ రెస్ట్ ఎత్తుకొని మళ్ళీ వ్యవసాయంలో దిగాను ఫ్రెండ్స్. లోపల నా మనసంతా నా బిడ్డను ఎలా సాక్కోవాలా, ఏంటి పరిస్థితి అని ఆలోచన. 2 నెలల తర్వాత మళ్ళీ వ్యవసాయంలో దిగి వ్యవసాయం స్టార్ట్ చేశాను. మునగ చెట్లు పెట్టాను, మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది. పండింది బాగా, 30 టన్నులు, 25 నుంచి 30 టన్నులు కాసింది. రేట్ లేకుండా మొత్తం పోయింది. అయితే ఎక్కడా వెనకాడకుండా మళ్ళా ఏదో రకంగా ముందుకెళ్దామని చెప్పి త్వరగా అప్పు తీర్చేస్తే నా బిడ్డను సాకోవాలనే కాన్సెప్ట్ తప్ప ఇదేం ప్రిస్టేజ్ ఏం కాదు. కానీ చాలా హ్యూజ్గా చేయడం నా పొరపాటు. కొంచెం కొంచెం చేసుంటే ఇలా నష్టాల బారిన పడేవాడినేమో కాదు. అయితే అది కాకుండా మునగ చెట్లు అట్లా ఉండంగానే 2 ఎకరాలు ఈ చామంతి తోటని పెట్టాను. 2 ఎకరాలు. ఇందులో చాలా కష్టపడ్డాను ఫ్రెండ్స్. మార్నింగ్ సద్ది అంటే మీకు తెలిసి ఉంటుంది. సద్ది తీసుకుని చేనులోకి వస్తే ఆ సద్ది తాగకుండా మధ్యాహ్నం ఆ సద్ది తాగి తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం తాగేవాడిని, తినేవాడిని. ఒక పూట స్కిప్ చేసేసాను ఫ్రెండ్స్ తినడం. 2 పూటలే తినేవాడిని. నా ఆరోగ్యం ఏమవుతుందా, ఎలా ఉంటుందని లేకుండా నా శరీరాన్ని పణంగా పెట్టి కష్టపడ్డాను ఫ్రెండ్స్. చాలా అప్పులు చేశాను. ఉన్న అప్పులు కాకుండా కొత్త అప్పులు, అక్కడ 50,000, అక్కడ 20,000, అక్కడ 10,000, ఇలా చేస్తూ లాస్ట్కి మందుల షాపులో మందులు, లేబర్ కూడా నేను అప్పులు పెట్టాను ఫ్రెండ్స్. చివరికి రాకుండా వచ్చేస్తాయి కదా, పూలు కాసేస్తాయి, వాళ్ళకి ఇచ్చేద్దాను. నా కూతురు పుడితే ఈ అప్పుల వల్ల ఎంతోమంది పిల్లలకి నేను చాలా హ్యాపీగా బిస్కెట్లు, డబ్బులు అంతా ఇచ్చినోడిని. అన్న కొడుకులైతే, అన్న కూతుర్లు అయితే, అక్క కూతుర్లు అయితే, అక్క కొడుకులు అయితే నా చేతి నుంచి ఖర్చు పెట్టి వాళ్ళకి చిన్నప్పుడు చాక్లెట్ పడితే ఇచ్చినోడిని. నా కూతురికి కనీసం ఒక చాక్లెట్, ఒక బిస్కెట్ ఈరోజు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. చేను దగ్గరకు తీసుకొచ్చాను. నాన్న, చేను దగ్గర తీసుకొచ్చాను, బిస్కెట్ తెచ్చాను కదా. ఒక్క రోజు కూడా ఒక చాక్లెట్, ఒక బిస్కెట్ నా చేతులతో తీసుకురాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు 5వ సంవత్సరం, 5 ఇయర్స్ పూర్తి కాబోతుంది 1 మంత్ ఉంటే. నా బిడ్డకు ఒక డ్రెస్ నా చేతులారా నేను ఇంతవరకు తీసేలేదు ఫ్రెండ్స్. ఎంతెంతో దారబోసాను. కానీ ముందు నా ఆలోచన, నాకు ఒక బిడ్డ పుడితే ఇలా సాకాలి, నా బిడ్డను ఇలా పెంచాలని ఒక కలగన్నాను ఫ్రెండ్స్. కానీ రాను రాను కాలక్రమేణా నా దురదృష్టమా, పూర్వజన్మ పాపమా, నాకేమీ అర్థం కాలేదు ఫ్రెండ్స్. కూతురు పుట్టిందనే ఆనందంలో ఉన్నాను, కానీ కూతురు పుట్టిన తర్వాత వచ్చిన కష్టాలు అంతా ఇంత కాదు ఫ్రెండ్స్. మీకు నా చిన్నతనం నుంచి ఎపిసోడ్లు ఎపిసోడ్లుగా చెప్పాలనుకున్నాను, కానీ అది చెబుతూ మధ్యలో నా కూతురుతో ఒక వీడియో చేయాలనిపించి ఈవేళ చేస్తున్నాను. రెండోది వచ్చి ఒక పెద్ద ఆవిడ నిన్న నా ఆటో ఎక్కింది. ఆటో ఉంది ఫ్రెండ్స్. ఆటో కూడా నైట్లో పోయి ఆటో తోలుతాను ఈ అప్పు తీర్చడానికి. కలిసి వచ్చే కాలం వస్తే నడిచి వచ్చే బిడ్డ పుడతాడని ఏదో చెప్తారు. అట్లా నాకు కలిసి రాక నష్టాలు జరుగుతున్నాయని నేను అనుకోకపోయినా పక్కన వాళ్ళు చెప్తా ఉంటే వింటున్నాను. ఆ ఆటో ఎక్కిన పెద్ద ఆమె ఏముందంటే, సేద్యమే చేయొద్దు, వ్యవసాయంలోకి అడుగు పెట్టద్దు, భూమిలో నువ్వు అడుగు పెట్టావంటే నాశనం అయిపోతూ ఉంటుంది. కానీ నా బిడ్డ కన్నా, నా కన్న తల్లి కన్నా ఈ భూదేవతకి కష్టపడాలనే కోరిక చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్. కదా నాన్న, నువ్వు మా అమ్మ కదా కొడుకా, చెప్పా. ఎవరు నువ్వు?
మీ అమ్మ.
మా అమ్మ కదా?
అవును.
మా అమ్మ పుట్టిందని ఆనందంలో ఇంకా కష్టపడుతున్నాను ఫ్రెండ్స్. మా అమ్మ చెప్పేది, ఆమె ఉద్యోగం చేయమని చెప్పలే ఫ్రెండ్స్. ఎక్కడైనా బస్సు ఎక్కితే, బస్సు నువ్వు ఎక్కడైనా దిగితే తిరుక్కొని ఆ బోర్డు ఆ అక్షరాలు చదివేసి తిరుక్కొని మన ఊరికి వచ్చేటికి చదువుకోకూడక, అంతేగాని నువ్వు పెద్ద చదువు చదవక్కర్లేదు. మా అమ్మ చదువు లేకపోయినా ఆ మాటలు చెప్పేది.
నేను బాగా చదవాలని కోరిక ఎట్ట పుట్టిందంటే, మా అన్న బాగా చదివాడు. బాగా అంటే 9th class వరకు చదివాడు. బాధ్యతగా ఉండింది, చిన్నోళ్ళు మేమంతా. ఆయన చదువుతున్నప్పుడు ఆయన అక్షరాలు చూసి నేను చాలా ముచ్చటయ్యేవాడిని. ఆ అక్షరాలు చూసి నాకు ఇంత బాగున్నాయి హ్యాండ్ రైటింగ్ మా అన్నదని చెప్పి మా అన్నలాగా చదవాలని కోరుకునేది. మా అన్న అక్షరాలు అంత బాగుంటాయి. ఒక విధంగా చెప్పాలంటే మా అన్నే నాకు గురు, మా పెద్దన్న. మిగతా ఇద్దరు అన్నలు చదవలేదు పాపం. ఎందుకు చదవలేదు వాళ్ళు? చదివించలేక చదవలేదని కాదు, వాళ్ళకి చదువు అబ్బలేదు, లేకపోతే స్కూల్కి వెళ్ళమంటే వెళ్ళలేదంటే చదవలేదు ఇద్దరు అన్నలు అన్నదమ్ములు. చివరిగా నన్ను చదువుకోమని ఎవరు చెప్పలా, నా అంతటా నేనే ఇంట్రెస్ట్గా చదివాను. కానీ చదువు పూర్తి చేయలేక, పెద్ద చదువు చదవలేక, ఉద్యోగం అంటే ఇష్టం లేదులే మెయిన్, కానీ డిగ్రీ వరకు చదవాలని కోరిక అయితే ఉన్నింది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ సినిమాల కోసం ఒక పక్క ట్రై చేస్తూ, వ్యవసాయం ఒక పక్క చేస్తూ, ఏదో ఒకటి నాకు అదృష్టం కలిసి వస్తుంది అనే ఆనందంలో ఉండగా లక్షల లక్షల లాస్ మళ్ళా వ్యవసాయంలో వచ్చేసింది ఫ్రెండ్స్. ఏం చేయాలో అర్థం కాక ఇంటికి పోతే నాన్నని నా బిడ్డ నా దగ్గరకు వచ్చి ఒళ్ళో కూర్చుంటే కూడా ఆ సంతోషాన్ని పంచుకోలేకపోతున్నాను. ఈ కూలీలు కూడా డబ్బు లేకుండా అవమాన పాలవుతున్నాను. ఒక సినిమా చేస్తా ఉన్నా, ఆ సినిమా మధ్యలో పెండింగ్ పడింది, వాళ్ళకి డబ్బులు లేదని. ఆ సినిమా వాళ్ళు ఈ గడ్డం ఇట్లా పెంచి, ఈ జుట్టు ఇట్లా పెంచు, గడ్డాన్ని పెంచు తండ్రి, మీరు మళ్ళీ క్యారెక్టర్ చేంజ్ చేయలేము మేము అని వాళ్ళు అడుక్కుంటా ఉంటే నన్ను బిచ్చిగాళ్ళలాగా తెలిసిన జనాలంతా ఏంది నీకేమైనా పిచ్చా అంటున్నారు. కనీసం ఒక్క దాంట్లో నా అదృష్టాన్ని కల్పించవా దేవుడు అని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరికీ చేతులు ఇచ్చి నమస్కరిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఒక్క వీడియో అన్న పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, పోయేదేం లేదు. కాస్త టైం కేటాయించి, అందరూ మొబైల్స్ వాడతారు, ఎన్నెన్నో చూస్తూ ఉంటారు, ఈ ఒక్క వీడియోను చూడండి. ఈ వీడియో షేర్ చేయండి ప్లీజ్, కొంతమందికి షేర్ చేయండి. మీ వల్ల నేను లబ్ధి పొందుతాను, నా కష్టాల నుంచి నేను బయట వస్తాను ఫ్రెండ్స్. ఈ యూట్యూబ్ ఛానల్ అన్న కాస్త ఇంప్రూవ్మెంట్ అయ్యేటట్టు చూడండి తండ్రి. మీరే నాకు దేవుళ్ళు. ఈ నా వీడియోలు చూస్తున్న వాళ్ళందరూ నాకు దేవుళ్ళు. మీకు ముందు నాకు అప్పించిన వాళ్ళ దేవుళ్ళు అనుకునేవాడిని, ఇప్పుడు వాళ్ళ తర్వాత మీరు నాకు దేవుళ్ళు. నాకు అప్పించిన వాళ్ళు కూడా చాలా దేవుళ్ళు, దేవుడి రూపంలో వాళ్ళు ఇచ్చారు. నన్ను ఇబ్బంది పెట్టలేదు, నన్ను నిర్బంధించలేదు. వాళ్ళు నిర్బంధించుంటే నేను బతికేవాడినే కాదు ఈ పరిస్థితుల్లో. చాలా గొప్పగా నన్ను ఆదరిస్తున్నారు. వాళ్ళ అప్పులు ఎలాగైనా తీర్చాలా, కనీసం పాప 1వ తరగతికి వచ్చేటప్పటికి ఫస్ట్ స్టాండర్డ్కి అంతా నా అప్పు తీరిపోవాలని చెప్పి నేను పెద్ద స్థాయిలో వ్యవసాయం చేయడం, మళ్ళా కిందికి పడిపోవడం నా దురదృష్టకరం. సో నేనేం చేయాలా, ఎలా కట్టాలా అని అర్థం కాలే అన్న. 50 లక్షల పైన ఉన్న దాన్ని నేను 39 లక్షలు తీసుకొచ్చాను. మళ్ళీ దీంట్లో 2.5 లక్షలు ఆశ అయితే 41.5 లక్ష మళ్ళీ అప్పుతాను ఫ్రెండ్స్. 41.5 లక్షలు ఎగ్జాక్ట్గా ఇప్పుడు 41.5 లక్ష అప్పు ఉంది ఫ్రెండ్స్. సొంత ఇల్లు లేదు, పైరు చేసే ల్యాండ్ లేదు, లీజుకి తీసుకుని వ్యవసాయం చేస్తున్నాను. సో మిమ్మల్ని వేడుకుంటున్నాను ఫ్రెండ్స్, ఈ వీడియో మీ వల్లైన కాడికి ఛాయ్ శక్తుల షేర్ చేయండి ఫ్రెండ్స్. కనీసం కాపాడండి ఫ్రెండ్స్. ఈ విధంగా నేను డబ్బులు కావాలని అడగక్కర్లే, ఇంకేదో అడగక్కర్లే, కనీసం నా కోసం, నా బిడ్డ కోసం ఒక సినిమా అవకాశం వచ్చినా సరే రాకపోయినా సరే ఈ యూట్యూబ్ ద్వారా అన్న డెవలప్ అయితే నాకు ఒక్క రూపాయి వస్తుందేమో ఆశ, నా సినిమా పిచ్చి తీరుతుందని ఆశ. ఇది కూడా ఈ వీడియో కూడా ఒక సినిమా అనుకుంటాను. నా చిన్నతనం నుంచి ఇప్పటిదాకా బతికేటివన్నీ, నా బతుకుతే నా జీవన శైలి ఎలా ఉండిందో మొత్తం ఒక్కొక్క వీడియో చేసి అదొక వెబ్ సిరీస్ అనుకొని ఆనందపడతాను. సో ప్లీజ్ మిమ్మల్ని ప్రాధేయపడుతున్నాను, నా వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి ఫ్రెండ్స్. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ చెప్పినాను. Bye friends.